హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం తమ్నేల్లో చూసినట్లే అసలు వెయిట్ ఒబేసిటీ ఎలా ఉంది, అసలు దాన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలి, సో మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకుందాం. సో అసలు వెయిట్ పెరగడానికి కారణాలు ఏంటి, ఇవి కూడా తెలుసుకుందాం అనమాట. ఓకేనా? ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఒబేసిటీ. వెయిట్ అనగానే జనరల్గా ఎక్కువ మంది చెప్పేది మా ఫ్యామిలీలో బొద్దుగానే ఉంటారు. ఓకే, ఒక 20% రేషియో ఇట్లా చెప్తారనమాట. సో మా ఫ్యామిలీలో అంతా బొద్దుగానే ఉంటారు అని. సో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే జీన్స్ ఏదన్నా ఉండనివ్వండి, అది 30% మాత్రమే ఉంటుందన్నమాట. 70% కూడా మనం ఏదైతే మన లైఫ్ స్టైల్ ఉంటుందో దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు ఫ్యామిలీలో జీన్స్ అనడం కంటే కూడా అలవాట్లు అని కూడా అనుకోవచ్చు. కొంతమందికి మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు కదా, సో క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో లైక్ అన్నం తినగానే స్వీట్ తినాలనుకోవటం, మళ్ళీ అన్నం తిన్న తర్వాత లైక్ స్నాక్స్ తినాలనుకోవటం, ఏ ఫుడ్ తీసుకున్నా ఎక్స్ట్రా ఇంకో ఫుడ్ యాడ్ చేసుకుంటారు. సో అలా ఎక్కువ క్రేవింగ్స్ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో ఇవి మెయిన్ అలవాట్లు. ఓకేనా? ఒబేసిటీలో ఉన్న మేజర్ రీజన్స్లో ఫస్ట్ రీజన్ ఇదనమాట, జీన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరికీ తెలిసిందే మన ఫుడ్ హ్యాబిట్స్. ఏవైతే మన ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయో క్రేవింగ్స్ని కంట్రోల్ లేకుండా మనము తీసుకునే ప్రతి ఫుడ్ హ్యాబిట్ కూడా అనమాట. ఓకేనా? అండ్ బయట ఫుడ్స్ కానివ్వండి, ఓకే, ఇవంతా కూడా ఇవి ఎప్పుడైతే మనం చేంజ్ చేసుకున్నామో మన వెయిట్ని కంట్రోల్ చేయొచ్చు. ఇవి ఎప్పటి వరకు చేంజ్ చేసుకోమో మన వెయిట్ తగ్గం అండ్ ఉన్న వెయిట్ని ఇంక్రీజ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. మన ఆహారపు అలవాట్లు ఏవైతే మన ఆహార అలవాట్లు అన్నీ కూడా మంచిగా ఉన్నాయి, సో నో ప్రాబ్లం. సో మనకు అర్థమైపోతుంది ఈ ఫుడ్ తీసుకోకూడదు, ఈ ఫుడ్ తీసుకోవచ్చు అని మనకు అర్థమవుతుంది అనమాట. సో ఎప్పటి నుంచి అర్థమవుతుంది అంటే, సో ఎప్పుడైతే మనం హెల్తీగా ఉండాలి అనుకుంటున్నాము, ఎప్పుడైతే మనం వెయిట్ తగ్గాలి అన్న థాట్ స్టార్ట్ అవుతుందో then అప్పుడు మనం అలర్ట్ అవుతాం. సో ఏది హెల్దీ, ఏది unhealthy. Okay, so food habits ఒకటి అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మెటబాలిజం. బాడీ మెటబాలిజం ఒకటి ఉంటుంది వెయిట్ పెరిగే ప్రాసెసింగ్లో. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి హార్మోన్స్ అనమాట. సో ఈ 4 కేటగిరీస్లో మీరు ఏ కేటగిరీలో వెయిట్ పెరిగారు, ఓకే, ఫ్యామిలీ జీన్స్లో కొంచెం ఉందా, ఆర్ మీ ఆహారపు అలవాట్లు మీరు తీసుకునే ఫుడ్డే మిమ్మల్ని వెయిట్ పెంచిందా, ఆర్ హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉందా, ఆర్ మెటబాలిజం రేట్ తక్కువ ఉందా, ఈ 4 పాయింట్స్లో అసలు ఫస్ట్ బరువు ఏ పాయింట్లో పెరిగారు అన్న అవగాహన మనకు ఉండాలి. వెయిట్ లాస్ అనగానే వెయిట్ స్టార్ట్ చేయాలి, మనం వెయిట్ తగ్గడం అనుకోగానే అసలు మనం ఏ వేలో తగ్గాము, ఏ వేలో పెరిగాము. కొంతమంది థైరాయిడ్ లెవెల్స్ని బట్టి వెయిట్ కూడా తగ్గుతూ ఉంటారు కదా, అసలు దేనివల్ల తగ్గాము, దేనివల్ల పెరిగాము, ఈ అవగాహన ఫస్ట్ రావాలి. ఇన్ కేస్ మీకు లేదు, మిమ్మల్ని ఎవరైతే గైడ్ చేస్తున్న కోచ్ ఉన్నారో వాళ్ళని అడిగి ఇమీడియట్గా తెలుసుకోండి, కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అండ్ మీకు నా డైలీ అప్డేట్స్ కావాలి, ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ ఎవ్రీథింగ్ కూడా Nalinisree పేరుతో ఉంటాయి అనమాట. అండ్ మీరు వాట్సాప్లో కూడా మాట్లాడవచ్చు. అండ్ మీకు ఆల్రెడీ కోచెస్ ఉన్నారు, మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటున్నారు, మీకు వేరే యాప్ లింక్ ఉంటుంది, ఆ యాప్ త్రూ మీరు నాతో మాట్లాడవచ్చు. ఓకేనా? సో ఇది మీరు నన్ను కాంటాక్ట్ అవ్వడానికి ఉన్న వేస్ అనమాట. ఓకేనా? అండ్ సో మనం సెకండ్ పాయింట్ వచ్చేసి వెయిట్ ఏ పాయింట్లో పెరిగాము, ఎలా పెరుగుతాము అనేది తెలుసుకున్నాం కదా. ఫస్ట్ మనం వెయిట్ తగ్గాలి అనగానే అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏంటి? ఓకే, ఫస్ట్ వచ్చేసి కూల్ డ్రింక్స్. అసలు వెయిటే కాదు, అసలు కూల్ డ్రింక్ అనేది 100% ప్రతి ఒక్కరు కూడా అవాయిడ్ చేయాల్సిందేనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి sweets. Okay, and third one వచ్చేసి maida food. And fourth one వచ్చేసి ఫ్రై ఫుడ్స్. ఏవైతే ఆయిల్లో ఎక్కువ డీప్ ఫ్రై చేస్తారో ఆ ఫుడ్స్ కూడా అవాయిడ్ చేయాలి. 100% మీరు హెల్తీగా ఉండాలి, వెయిట్ తగ్గాలి, వాటెవర్ ఏదన్నా కానీ ఈ 4 ఫుడ్స్ మాత్రం అవాయిడ్ చేయాల్సిందే. ఓకే, దీనివల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది అనమాట. సో మరి ఈ 4 ఫుడ్స్ మీరు అవాయిడ్ చేశారా లేదో ఒకసారి చెక్ చేయండి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ 4 పాయింట్స్లో మీరు ఏ పాయింట్లో వెయిట్ పెరిగారు, ఫుడ్ వల్లే పెరిగారు. మరి మీరు తీసుకున్న ఫుడ్లో ఈ 4 ఉన్నాయేమో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, సో మనం ఇది తెలుసుకున్నాం కదా, దేనికి వెయిట్ పెరుగుతున్నాము, ఫుడ్లో ఏం చేంజెస్ చేయాల్సినవి ఉన్నాయని. దీని తర్వాత అండ్ ఈ 4 ఫుడ్స్ తర్వాత నెక్స్ట్ మీరు తీసుకోవాల్సిన స్టెప్ ఏంటి? కన్సిస్టెన్సీ. మీరు చేసే పనిలో కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. లైక్ మీరు ఎనీ డైట్ స్టార్ట్ చేయండి, ఓకే, ఎనీ వర్కౌట్ స్టార్ట్ చేయండి, హెర్బలైఫ్ షేక్స్ అనే కాదు నేను చెప్తుంది, మీరు ఏదైనా స్టార్ట్ చేయండి, కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. ఎవ్రీడే చేస్తున్నారా మీరు మీ గోల్ కోసం? లైక్ మీరు 10 kgs goal పెట్టుకోండి, 15 kgs పెట్టుకోండి, ఓకేనా? ఒక మంచి డ్రెస్ చూస్ చేసుకున్నారు, ఆ డ్రెస్ మీరు హ్యాపీగా వేసుకోవాలి అనుకుంటున్నారు. ఓకే, సో ఎన్ని గోల్ మీరు పెట్టేసుకోండి, మీ గోల్ మీరు ఎప్పటిలోపు రీచ్ అవ్వాలనుకుంటున్నారు, like 2 months or 3 months or 4 months ఎప్పటిలోపు మీరు రీచ్ అవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఏది తీసుకున్నా 90 days ప్రాపర్గా చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ 21 days మీరు చేంజెస్ చేసుకోవడానికి పెట్టుకోవాలి. ఏ పనైనా మనం 21 days కనుక కన్సిస్టెన్సీగా చేస్తే అది మన అలవాటుగా మారిపోతుందంట. లైక్ అలవాటు మీన్స్ చూడండి, మార్నింగ్ లేవగానే బ్రష్ చేయమని ఎవరు మనకి చెప్పాల్సిన అవసరం లేదు, బాత్ చేయమని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇట్లాంటి అలవాట్లు, ఫుడ్ తినమని మన రెగ్యులర్ అనమాట అది. ఇలాంటివి ఎవరు చెప్పే పని లేకుండా మనం ఏ పనులు అయితే చేస్తామో అవే మన అలవాట్లు. నిద్రపోమని ఇవన్నీ మనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఇవే మన అలవాట్లు. ఇలా 21 రోజులు చేసే ఏ పనైనా సరే మన అలవాటుగా మారిపోతుందంట. మరి మీరు అది చేశారా? మీరు వెయిట్ లాస్లో కావచ్చు, ఓకేనా, మంచి న్యూట్రిషన్ మన బాడీలో రిజల్ట్ చేంజెస్ చూడటం కోసం కావచ్చు, 90 days ప్రాపర్గా చేయాల్సిందే అనమాట. ఈ 90 డేస్తో పాటు మనం ఇందాక ఏదైతే చెప్పుకున్నామో 21 days, ఈ 21 డేస్లో మీరు ఎలాంటి మార్పులు చేసుకోబోతున్నారు అనేది very important. Okay, so first చేసుకోవాల్సిన, మనం కన్సిస్టెన్సీ అన్నది మాట్లాడే ముందు మనం చేసుకోవాల్సిన మార్పుల గురించి మాట్లాడుకోవాలన్నమాట. సో మరి ఫస్ట్ మీరు ప్రాపర్గా మీ బాడీకి కావాల్సినంత వాటర్ తీసుకుంటున్నారా?
నేను ఇంత వాటర్ అంత వాటర్ నేను చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వెయిట్ ఉంటుంది కాబట్టి చెప్పలేను. సో నేను మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ ఇస్తున్నారా, బాడీకి ఇవ్వాల్సిన ప్రోటీన్ కూడా పర్సన్ టు పర్సన్ మారిపోతుంది అనమాట. ఓకేనా? మరి మీ బాడీకి ఎనర్జీ కోసం ఇవ్వాల్సినంత కార్బ్స్ ఇస్తున్నారా? ఓకే, మరి మీ స్టమక్ క్లెన్స్ చేసుకోవడం కోసం కానివ్వండి, ఓకేనా, మన డైజెషన్ కోసం కానీ మరి బాడీకి ఇవ్వాల్సిన ఫైబర్ మీరు ఇస్తున్నారా? ఒకసారి చూడండి, మరి మీ ఫుడ్లో ఇవన్నీ ఇస్తున్నారా లేదా? మీరు వెయిట్ తగ్గాలనుకున్నప్పుడు proper water, proper food intake చాలా important. And major role sleep. Without stress, ఎలాంటి స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా 6 to 8 hours sleep మీకుందా? సో మీరు హెల్దీగా ఉండాలి అనుకుంటున్నారు, ఓకేనా, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలి. And any work 30 to 40 minutes every day exercise చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్, ఎనీ వర్కౌట్ చేయండి. పర్టికులర్ ఇదే చేయాలి అదే చేయాలి అని ఏం లేదనమాట, మీ ఇష్టం. యోగా చేస్తారు, జాగ్ చేస్తారు, డాన్స్ చేస్తారు, ఎనీ వర్కౌట్ చేయండి. 30 to 40 minutes 100% workout ఉండాలి. ఓకేనా? ఇవి ఏవైతే ఉన్నాయో మీ ఆహారపు అలవాట్లు కానివ్వండి. సో మనం ఫుడ్ విషయంలోకి వచ్చేటప్పటికి ఇందాక మనం చెప్పుకున్నాం. సో ఫైబర్, ప్రోటీన్ అన్నీ ఉండాలి అంటే మీరు ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎలాంటివి తీసుకోవాలి. సో నేను ఇవన్నీ కమింగ్ మీకు సపరేట్ సపరేట్ వీడియోస్ చేస్తాను. సో కంప్లీట్ అవాయిడ్ చేయాల్సిన ఫుడ్, కంప్లీట్ యాడ్ చేసుకోవాల్సిన ఫుడ్ ఇవన్నీ కూడా నేను చేస్తాను. సో దాని గురించి వరీస్ ఏం లేదనమాట. సో ఎగ్జాక్ట్గా మనం హెర్బల్ లైఫ్లో ఎలాంటివి యాడ్ చేసుకోవాలి కూడా నేను చెప్తాను. ఓకేనా? మేజర్గా అయితే ఒబేసిటీ దీనివల్ల వస్తుంది. ఓకే, మీరు అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ 4 చెప్పాను, ఒబేసిటీ రీజన్స్ 4 చెప్పాను. అట్ the same time మీరు మార్చుకోవాల్సిన అలవాట్లు కూడా చెప్పాను 4. వీటితో పాటు కన్సిస్టెన్సీ, ఎవ్రీడే మిస్ అవ్వకుండా చేయటం చాలా ఇంపార్టెంట్. అండ్ డిసిప్లైన్, మీరు చేసే పని ఏదైతే ఉందో ఆ పనిలో చాలా డిసిప్లైన్గా ఉండాలి. ఓకే, మీరు తీసుకునే ఎఫ్రెష్ కావచ్చు, బ్రేక్ఫాస్ట్ షేక్ కావచ్చు, ఎవ్రీడే ఒకటే టైంకి తీసుకోవడం. ఓకే, మీ లంచ్ కావచ్చు, ఎవ్రీడే ఒకటే టైంలో లంచ్ చేయటం. ఓకేనా? సో స్కిప్ చేస్తూ ఉండకూడదు అనమాట. ఎలా ఇట్లా డిసిప్లైన్గా మీరు మెయింటైన్ చేయాలి. ప్రాపర్ స్లీప్ అయినా సరే ఎవ్రీథింగ్ మెయింటైన్ చేసినట్లయితే 100% అమేజింగ్ చేంజెస్ మాత్రం మీరు చూడొచ్చు. మీరు పెట్టుకున్న టైం కంటే బ్రహ్మాండంగా మీ వెయిట్ లాస్ గోల్ ఏదైతే ఉందో ఇంకా ఫాస్ట్గా మీరు రీచ్ అవ్వచ్చు అనమాట. అండ్ ఎగ్జాక్ట్గా అసలు నాకు ఈ వీడియో చేయాలి అన్న థాట్ ఈరోజు నేను టాపిక్ అసలు న్యూట్రిషన్ నీడ్స్, మన బాడీకి న్యూట్రిషన్ ఎందుకు ఇవ్వాలి, అసలు అది ఎలా ఉపయోగపడుతుంది, ఈ టాపిక్ గురించి మాట్లాడినప్పుడు అసలు నాకు ఇవన్నీ ఐడియా వచ్చాయన్నమాట. ఎస్, అసలు వెయిట్ లాస్ అని చెప్తున్నాము, అసలు వెయిట్ ఎందుకు పెరుగుతారన్న రీజన్ వాళ్ళకి తెలియాలి కదా, 100% కదా. ఒకటి మీరు ఒక వర్క్ చేయాలి అన్నప్పుడు దాని గురించి బ్రీఫ్గా తెలియాలి కదా. అసలు వెయిట్ ఎందుకు పెరుగుతారు, వెయిట్ తగ్గాలంటే ఏం చేయాలి, అంత డెడికేటెడ్గా వర్క్ చేయాలంటే అసలు మనం ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, అసలు ఎలాంటి ఫుడ్ పక్కన పెట్టాలి, ఎలాంటి ఫుడ్ తినాలి? మరి ఇమీడియట్గా ఇన్ని రోజులు మనం ఒక లైఫ్ స్టైల్లో ఉంటాం కదా, ఇమీడియట్గా సడన్గా ఎలా చేంజ్ అవ్వగలం? నచ్చిన ఫుడ్ తిని ఎక్కడ ఏది కనిపిస్తే అది తిని మనకి నచ్చినట్లు ఉన్నవాళ్ళం సడన్గా అన్నీ బంద్ చేసేసి, సో ఎగ్జాక్ట్ కొంచెం రైస్ తీసుకోవాలి, 2 కర్రీస్ తీసుకోవాలి, వెజిటబుల్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి. లైక్ చాలామంది ఎంత చెప్పినా కూడా వాటర్ తీసుకునే అలవాటు ఉండదన్నమాట. నేను 2 లీటర్సేనండి, అంతకు మించి తీసుకోలేనండి, వింటర్ కదండి, బయటకు వెళ్తాను కదండి, వాష్రూమ్స్ ఇబ్బంది, చాలా రీజన్స్ ఉంటాయి. కానీ మీరు చేయాలి అనుకుంటే పాసిబిలిటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో మీరు అనుకుంటే అన్ని పాసిబిలిటీస్ వచ్చేస్తాయి. మనకి కావాల్సిన గోల్ మనం రీచ్ అవ్వాలని అనుకున్నప్పుడు చాలా కాంప్రమైజెస్ చేయాల్సి ఉంటుంది, చాలా డెడికేటెడ్గా ఉండాల్సి ఉంటుంది, చాలా వేస్లో మీరు మారాల్సి ఉంటుంది అనమాట. మీరు మారారు ధనాధన్ మీరు అనుకున్న టైం కంటే చాలా ఫాస్ట్గా రీచ్ అవ్వచ్చు, 100% అనమాట, నేను guarantee. Okay, and then next మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేసి నెక్స్ట్ కమింగ్ జాన్లో 21 days challenge start అవబోతుంది. Then నా గైడెన్స్లో మీరు మంచి వెయిట్ తగ్గాలనుకుంటున్నారు, అసలు మీరు నాలా కోచ్లా మారాలి అనుకుంటున్నారు, మంచి వెల్నెస్ కోచ్ ఎంటర్ప్రైనర్ అయ్యి ఇలా చాలామందికి వాళ్ళ వెయిట్ లాస్ గోల్స్లో, వాళ్ళ హెల్త్ గోల్స్లో మీరు సర్వీస్ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీరు అందరూ కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవ్రీడే వర్కౌట్ సెక్షన్ ఉంటుంది. అండ్ రేపు ఈవినింగ్ నాది ఒక స్పెషల్ వర్కౌట్ సెక్షన్ ఉంది, మీరు దాంట్లో యాడ్ అవ్వచ్చు, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో ఇవన్నీ నా దగ్గర నుంచి అప్డేట్స్ అనమాట. మీరు నన్ను కోచ్గా కావాలి అనుకుంటున్నారు, what ever ఓపెన్గా హ్యాపీగా చెప్పేయచ్చు. ఓకేనా? అండ్ అంటే లైక్ కొంతమంది నాకు కాల్ చేసినప్పుడు ఆల్రెడీ నాకు కోచ్ ఉన్నారు అన్న సంగతి నాకు ఇన్ఫామ్ చేయకుండా మాట్లాడుతున్నమాట. అదంతా ఏం అవసరం లేదండి, మీ కోచ్ ఉన్నారు అయినా నో ప్రాబ్లం, హ్యాపీగా అడగండి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే, ఇబ్బంది ఏం లేదు. నన్ను కోచ్గా కావాలి అనుకుంటున్నారు, ఇంకా నో ప్రాబ్లం. ఓకేనా? హ్యాపీగా ఐడి తీసేసుకోవచ్చు. ఎవ్రీడే మీకు అన్ని సెక్షన్స్ ఫ్రీ ఉంటాయి, ఐడి ఫ్రీ ఉంటుంది, మీకు కావాల్సింది న్యూట్రిషన్ ఏంటి నేను చెప్తాను, యాడ్ చేసుకోండి. ఓకే, ఎలా తీసుకోవాలి, లంచ్ ఏంటి, ఎన్ని క్యాలరీస్ మొత్తం నేను చెప్తాను. క్యాలరీ మేనేజ్మెంట్ మెయిన్ కాబట్టి మీ క్యాలరీ మేనేజ్మెంట్ చూసేదే కోచ్ అనమాట. అందుకే నేను ఆ పాయింట్ ఈ వీడియోలో చెప్పలేదు. ఓకేనా? క్యాలరీ మేనేజ్మెంట్ ఎవ్రీథింగ్ మీ ఫుడ్ ఇంటేక్లో ఉంటుంది.